క్రైస్తవ భావంతో నువ్వు ఎప్పుడైతే దగ్గరకు తీసుకుంటావో అన్నీ అర్థమవుతాయి ఆయనకి ఓకే ఇది ఆయన నిష్ట ఒక ఆయన వచ్చాడు నా పైన బాస్ అప్పట్లో నేను నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని ఆయన బ్రాహ్మణోత్తముడు అమెరికా వెళ్ళాం మేము ఇద్దరం కలిసి కాదు ప్రవీణ్ గారు మీరు అని మొదలెట్టాడు ఇక్కడే రామచంద్రాపురం అనుకుంటాను ప్రవీణ్ గారు మీరు ఏంటంటే మీరు అని ఒకటి రెండు సార్లు నన్ను కొంచెం నేను నేను అంటే నేను చాలా చాలా స్నేహంగా ఉంటాను ఆయనతో కానీ ఆయన దానికి విలువ దానికి చేయండి ఏం కాదు చేయండి అన్నట్లు నా వెంటపడ్డాడు సరే కూర్చో అని చెప్పి ఒకరోజు అసలు నువ్వు ఎలా బ్రా ను నువ్వు నువ్వు ఎలాగ నువ్వు ఎలాగండి బ్రాహ్మణోత్తడివి అని అడిగాను ఎందుకు అనను నువ్వు అసలు సముద్రాలు దాటకూడదు కదా ఏడు దాటి వచ్చావు ఇప్పుడు ఎట్లయితే నువ్వు అని అడిగా భావజాలం భావజాలం గురించి మాట్లాడుతున్నా ఏంటండి నేను ఇచ్చింది తినడానికి ఇన్ని ఇన్ని కోసం లేదాను అన్నాడు అలా కాదండి మీరు ఇచ్చింది ఊరికే తీసేసుకోవటం కాదు అసలు ఏంటి దాని వెనక ఉంది అని అడిగితే మీరు నాకు ఇది చెప్పారు మరి మీరు మీరు చెప్తున్నది పాటించట్లేదు కదా అని అడిగాను లేదండి మరి మేము చాలా స్వచ్ఛమైన ఇది అది ఏదో చెప్పాడు ఏం తింటారో ఏం కలుపుతారో చెప్పారు సరేనండి నేను కూడా తింటానులేండి ఓ పని చేద్దాం రేపు మా ఇంట్లో బీఫ్ బిర్యానీ వడుతున్నాను వచ్చేయండి అన్నాను ఏంటండి అలా ఉంటారు మీరు అన్నాడు అంటే భోజనం అండి బాబు మేము తినే భోజనం భలే ఉంటుంది మొక్క తగిలితే సూపరు అన్నాను మీరు ఏ విధంగా ఇది తినడానికి జంకుతున్నారో మీ నిష్ట మీ నిష్టలో ఇది తినకూడదు అన్నది మీ భావన తినరు అలాగే మా నిష్టలో అది తినకూడదు అన్నది భావన దాన్ని అర్థం చేసుకోండి అంతేగాని పెద్దానికి వచ్చి మీరు ఇలా క్వశ్చన్ చేస్తే నేను కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుందని చెప్పాను బీఫ్ బిర్యానీ సూపర్ ఉంటుంది దోశ వేసి పెడతా అన్నాను బీఫ్ వండి దోశ దోశ బీఫ్ అవి ఏంటండి ఆ కాంబినేషన్ ఏంటండి నేను అన్నాను భలే ఉంటుందండి బాబు మీరు ఇది సూపర్ ఉంటుంది ఇంకా మా ఊళ్ళల్లో సంగటి చేస్తారన్నాను సంగటి ఆయనకి తెలియదు అర్థం కావట్లేదు ఆయనకి ఏంటి అంటున్నాడు అంటే కడపక ఒకసారి బీఫ్ వేసుకుని సంగటి వండుకుని దాంట్లో నెయ్యి పోసి తింటే సప్ప సూపర్ ఆయన తట్టుకోలేక చెవులు పూసు టచ్లోనే ఉన్నాడు ఇంకా రెండే కానీ అర్థం చేసుకున్నాడు ఆయన నన్ను పెస్టర్ చేయటం నన్ను ఒత్తటం నన్ను కావాలని ఒత్తే ఒత్తేది నేనొత్తితే ఎలా ఉంటుందో అర్థం చేసుకుని ఆపేసాడు సో ఫ్రెండ్షిప్ మంచిది ప్రజలను కోల్పోవద్దు కానీ నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం నువ్వు రోడ్డు మీద నిలబడి సువార్త చెప్పటం ఎంత ముఖ్యమో నీ ఫ్రెండ్ దగ్గర నిలబడుకొని నేను క్రీస్తును మాత్రమే